పాకం పట్టే పని లేకుండా ఐదే ఐదు నిమిషాల్లో మరమరాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు కప్పులు మరమర వేసుకోవాలి. స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మరమరాలు క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి వేడిన తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులో వాటర్ ఏమి పోయిన అవసరం లేదు. బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఏ కప్తో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్తో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం వేయించి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మరమరాలకి ఈ బెల్లం బాగా పట్టేట్లు కలుపుకోవాలి. మరమరాలు బెల్లం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడే చేతిని తడి చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాకం పట్టే పని లేకుండా మరమరాలను తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.